అమెరికా పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రత్యేకంగా భేటీ అయ్యారు అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్లో జరిగిన ఈ సమావేశంలో ఇరువురు నేతలు భారత్ అమెరికాకు సంబంధించిన ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించారు oil and gas in any other country in the world by far and uh, they need it and we have it and we uh, we're going to talk about trade we're going to talk about many things but uh, it's really an honor to see you and you've been my friend for a long time and congratulations on having you. done a great job thank, thank you जो विश्वास था वही गर्मजोशी वही उत्साह वही विश्वास के साथ हम फिर एक बार साथ मिलकर के आगे बढ़ेंगे और मेरे लिए खुशी की बात है कि आते ही राष्ट्रपति ट्रंप ने एक मित्र के तरह मुझे पुराने अहमदाबाद स्टेडियम के की के याद दिलाई ये बात सही है कि ह्यूस्टन में हाउडी मोदी और गुजरात में अहमदाबाद में नमस्ते ट्रम्प वो दो एक ऐसी बहुत बड़े विशाल कार्यक्रम रहे जिसकी गूंज आज भी भारत के हर कोने में सुनाई दे रही है भारत अमेरिका संबंधों को प्रगाढ़ बनाने में उसको एक नई ऊंचाई देने में और व्यापकता देने में రాష్ట్రపతి మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎకరా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుషా ఫ్యాషన్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షో టీషర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్ మెంట్ అండర్వేర్ చైన్స్ స్టైలిస్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ వీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్